ఇంత అవమానమా? మాజీ ఎంపీనన్న విషయాన్ని గుర్తించారు. ఆఖరికి సీనియర్ నేతగాను కనీస గౌరవం ఇవ్వరా? ఇదెక్కడి చోద్యం? అడుగడుగున అవమానం అంటూ ఆవేదన వ్యక్తం చేశారు అంజన్ కుమార్ యాదవ్. సీట్లు ఓట్లు ముఖ్యం కాదు, రెస్పెక్ట్ మ్యాటర్స్ అంటున్నారు ఆయన.
ఎంతో మంది వస్తుంటారు, పోతుంటారు, I'm local అంటున్నారు మాజీ ఎంపీ, కాంగ్రెస్ సీనియర్ నేత అంజన్ కుమార్ యాదవ్. జూబ్లీహిల్స్ సీటు రాకపోవడంతో హర్ట్ అయిన ఆయన అలకపాన్ పెక్కారు. ఆ తర్వాత పార్టీ ఇన్ఛార్జ్ మీనాక్షి సహా పలువురు మంత్రులు ఆయన ఇంటికెళ్లి బుజ్జగించడంతో మళ్లీ జై కాంగ్రెస్ అన్నారు. సీటు ఎందుకివ్వరో తాడో పేడో తేల్చుకుంటానన్న ఆయన బుజ్జగింపుల తర్వాత కూలయ్యి పార్టీ లైన్లోకి వచ్చేశారు. ఆ తర్వాత తన ఇన్సైడ్ ఫీలింగ్స్ ని అవుట్ రైట్ గా చెప్పేశారు. మొదటి నుంచి హస్తం పార్టీతోనే ఉంటున్నా, ఎంపీగాను గెలిచా, ఇప్పటికీ సీనియర్ నేతగా ప్రజాసేవలో ఉన్నా. అలాంటి నాకు కనీస గౌరవం ఇవ్వరా? సీటు ఇవ్వకపోతే ఇవ్వకపోయారు, ఫలానా క్యాండిడేట్ ని అనుకుంటున్నాం అన్న విషయాన్ని చర్చించరా అంటూ హట్టయ్యారు అంజన్ యాదవ్.
టికెట్ కన్నా ముఖ్యము నన్ను సంప్రదించలేదు కదా. ఇప్పుడే కాదు, ఆడ క్యాండిడేట్ను ప్రచారం స్టార్ట్ చేసేసి మా మంత్రులందరూ కలిసి నాకు ఒక్కరోజు చెప్తారు అంటే అంటరాను లెక్క చూసిర్రు నన్ను. చూస్తే నేనే జొరినా, జొర్రి ఇవన్నీ ప్రోగ్రాంలు చేసుకుంటూ వచ్చిన వాళ్ళు పిలిచిందా నన్ను. ఇప్పుడు వచ్చి మళ్ళీ అది తీసుకుంటుండే. ఎప్పుడు నాకు బొంద పెడితేనే ఉంటే నేను ఊకుండి అటచే మాడుకుంటావు వాళ్ళతో.
కష్టకాలంలో పార్టీకి అండగా ఉన్నాం, మంచి రోజులు వచ్చినప్పుడు మమ్మల్ని గుర్తించరా అని ఆవేదన వ్యక్తం చేశారు అంజన్. తానెప్పుడూ ఓడిపోలేదన్న ఆయన కొందరు కావాలనే ఓడించారని అన్నారు.
పదవులు ఆ ఎలక్షన్లో ఓడగొట్టడానికి పనిచేసిన వాళ్ళకు పదవులు ఇస్తారు, నా క్యాంటీగా చేసిన వాళ్ళకి ఇస్తారు, నా ఖిలాఫ్లో నిలబెట్టిన వాళ్ళకి ఇస్తారు. నా ముంగడ నిలబడ్డారు కదా, ఎంపీ ఓడిపోతున్నాడు అంజన్ కుమార్ ఉట్టిగా ఓడిపోతలేడు. సేమ్ సామాజిక వర్గం నుంచి పెట్టారు కదా ఇంతకు.
ఇక మీనాక్షి మంత్రుల బుజ్జగింపులతో అలకపాన్పు దిగిన అంజన్ యాదవ్ కాంగ్రెస్లోనే కంటిన్యూ అవుతానని తేల్చేశారు. రాహుల్ గాంధీని ప్రధానిని చేయడమే లక్ష్యమని చెప్పుకొచ్చారు.
రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కావాలి అంటే కాంగ్రెస్ కార్యకర్తలు ఒక్కొక్క ఎంపీ ఇంపార్టెంట్. పార్టీకి చేయలేదు, మాకు జరిగినది అది వేరే విషయం. కానీ పార్టీలో నేను ఎప్పుడు కూడా పార్టీ నర్సరీకించి పార్టీలో ఉన్నాను.
సో సీట్లు ముఖ్యం కాదు, రెస్పెక్ట్ ముఖ్యమన్న తన మనసులోని మాట చెప్పేశారు అంజన్. మరి జూబ్లీ సీటు విషయంలో పట్టు విడిచిన ఆయన్ను మున్ముందు కాంగ్రెస్ ఎలా గౌరవిస్తుంది, అసలు ఆయన మనసులో ఏముంది అన్నది ఇప్పుడు చర్చనీయాంశం.